పలుకూరు గ్రామం సుధాకర్ గౌడ్ బాల వివాహ వివాహాల గురించి దాని విశిష్టత ఏంటో తెలియజేయండి జేకే బ్రహ్మానందాచార్య గారు.
చాలా సంతోషం సుధాకర్ గౌడు, చాలా మంచి సమయంలో మంచి క్వశ్చన్ అడిగినావు. వాస్తవంగా వచ్చేసి బాల్య వివాహాలు నిర్మూలించడానికి సమాజంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందువలన అంటే చిన్న వయసులో వివాహం చేయడం వల్ల వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడమే కాకుండా వారికి పుట్టే పిల్లలకు కూడా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రభుత్వం నియమించిన వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరంలో వివాహం చేయాలి. కాబట్టి ఇలా వివాహం చేయకపోవడం కూడా, చిన్న వయసులో వివాహం చేయడం కూడా చట్టరీత్యా నేరం. కాబట్టి బాల్య వివాహాల నిర్మూలనకు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా పూనుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే బాలిక విద్యను కూడా ప్రోత్సహించాలని, మగపిల్లవానితో సమానంగా ఆడపిల్లను కూడా చదివించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యలోనూ ఉద్యోగాల్లోనూ ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాయి. కాబట్టి మీరు కంపల్సరీ చదివించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రతి విద్యావంతుడు తన బాధ్యతగా బాల్య వివాహాల నిర్మూలనకు పూనుకోవాలని చెప్పి బ్రహ్మానందచారి కోరుతూ, నన్ను ఈ ఇంత మంచి సమయంలో ఇంత మంచి క్వశ్చన్ అడిగిన సుధాకర్ గౌడ్కు పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలతో.